నీకే నీవు ఎన్నెన్నో విజయం సాధిస్తావు నీ అలవడి సహకారం మరవవేదేనాడు నీ ఏకమత్య బలం సాటిలేనిది నాడు తల్లి

ད�ས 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 དས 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 ད� వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాళ్ళ దౌర్జన్యాలు ఎదుర్కొని ముప్పై రెండు మంది కౌన్సిలర్ గా పోటీ చేస్తే దాంట్లో ముప్పై మూడు వాళ్ళు ఒక్కటే తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ గా నిలవడం జరిగింది అయ్యా అనివార్య కారణాల వల్ల ఎలక్షన్ లో నేను రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో వాళ్ళ భార్య తెలుగుదేశం పార్టీకి చేయకుండా వాళ్ళు పక్కన ఉండిపోయారు దానివల్ల తెలుగుదేశం పార్టీ గెలిచిన శివజీ గారిని వారి భక్త పుతిమద్దులు గారిని ఇద్దరి తెలుగుదేశం పార్టీ ఆహ్వానించడము పెద్ద కానీ ఎమ్మెల్యే గారి ఆహ్వానం మేరకు వాళ్ళు పార్టీలోకి పోరాడము చాలా సంతోషంగా విషయం ఇప్పుడు చూస్తే మట్ట గుట్ట క్రికెట్ ఇస్కా మాఫియా అన్ని రకాల ధనాలు రాష్ట్రంలో ఎదురు తిరిగి అడిగితే వాళ్ళను హత్య చేయకపోవడం జరిగింది సుబ్బయ్య అడ్వకేట్ లాయర్ అతన్ని అడిగినాడని గంటలకే అందరి మధ్యలో జనం మధ్య కూడా సంపడం జరిగింది అవన్నీ దౌర్యాలను చూసి జనము ప్రజలు ప్రభుత్వంలో ఎవరుంటే శాంతియుతంగా ఉంటుంది శాంతి భద్రత భంగం కలుగుతూ ఉంటుంది ఈ దౌర్జన్యాల అన్ని ఎవరుంటే పోతాయి అనే ఆలోచనతో ప్రొద్దు మళ్ళీ శాంతియుతం ఉండాలంటే ప్రభుత్వం అభివృద్ధి జరగాలంటే ప్రభుత్వం ప్రజలందరూ శాంతి ఉండాలంటే మనకు వరదరావాలని చెప్పి తీర్పు జరిగింది కుతుద్దీన్ గారు ఆయన శ్రీలంక అనే ఒకే సదాశయంతో పార్టీ లేక చేస్తున్నారు వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము పార్టీ కూడా మీకు ఎలా వెళ్ళ సపోర్ట్ గా ఉండాలి మీకు కూడా పార్టీలో అభివృద్ధి కార్యక్రమాలను కూడా పెద్ద వదే గారు అన్ని విధానం సహకరిస్తారు మున్సిపల్ కౌన్సిల్ లో కూడా మీకు తగిన ప్రాతినిధ్యం ఉంటుంది అని తెలియజేస్తూ ఈ రోజు ఈ పార్టీలో కార్యక్రమానికి వచ్చినటువంటి కుటుంబ గారిని శివజ్యోతి గారిని మరియు ఈ వాళ్ళు తెలుగుదేశంలో పార్టీలో చేరుతున్న కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరునా నేను ధన్యవాదాల తెలియజేస్తూ రాష్ట్రంలో సంక్షేమం అనేది జరగాలంటే తెలుగుదేశం పార్టీతో పొజిటి విషయానికి వస్తే క్రమశిక్షణ కార్యకర్తల క్రమశిక్షణ నాయకుల క్రమశిక్షణ అభివృద్ధిలో కూడా ఖచ్చితంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మేము గారితో పాటు ప్రయాణం చేసి మా వార్డులో చాలా మంది పేదవాళ్ళు అభివృద్ధి కుటుంబాలు ఎక్కువ ఉంటారు ఇక్కడ సంక్షేమాలు ఎంతో అవసరం ఉంది వార్డులో లెటర్లు పెడితే ఇంతవరకు ఎటువంటి పనులు జరగలేదు చూపించి పెండింగ్ ఉన్నాయి అన్ని ప్రజల నుంచి మీరు ఉత్తరాల నుంచి తీసుకొని పోయి ఖచ్చితంగా వార్డు సమస్యల పరిష్కారానికి అర్హులైనటువంటి వార్డు ప్రజలకు అందరికీ సంక్షేమాలు అందించే విషయంలో ఖచ్చితంగా ప్రజాన సహకారము ముఖ్యాంగ సహకారము పార్టీ ప్రజల సహకారం అందరి సహకారం తీసుకొని ముందుకు పోతామని ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామి చేసినందుకు పెద్దలకు అందరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను జై హింద్ జై తెలుగుదేశం జై తెలంగాణ వారు ఈరోజు పెద్ద ఆయన మాకు మరొక అవకాశం ఇస్తున్నాడు దీనికి మేము సద్వినియోగం చేసుకొని మా చేతనైన వరకు మేము ఈ పార్టీకి మరియు ఈ వార్డు ప్రజలందరికీ తప్పకుండా న్యాయం చేయగలుగుతామని ఆశిస్తున్నాము ఎన్నికల్లో చూస్తే అయినా ఎన్నికల్లో పోటీ చేయాలంటే కొద్ది రోజుల్లో భయపెట్టే పరిస్థితి ఎవరన్నా పోటీ చేస్తామంటే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి వాళ్ళు నయానో భయానో ఆర్థికంగానో భయపెట్టి నామినేషన్ వేయని పరిస్థితుల్లో ఆ రోజు రెండు వరకు నాయకులు దాదాపు మన ప్రజలు నలభై ఒక్క వార్డులు ఉంటే ముప్పై మూడు వార్డులలో పోటీకి నిలబెట్టడం జరిగింది ఆ ముప్పై మూడు వార్డులలో ఒకే ఒక వార్డు గెలిచడము మా సోదరి శివదేరి మా శివదరి గారు మాత్రమే గెలిచడం జరిగింది అంటే వార్డులలో అప్పుడే పరిస్థితుల్లో గెలిచర్ ఉంటే గ్రేట్గా తీసుకోవాలి చూసిన ఇప్పుడు గెలిచిన నలభై మంది పనిచర్లో వాళ్ళ వార్డులో కనీసం కాలువలు కాదు కానీ రోడ్లు కానీ దోమలకు మందు పెట్టడం కానీ ఏమి చేయలేని పరిస్థితి ఎవరో రద్దాం గారు వచ్చినాక అభివృద్ధి వైపు ప్రజలను ప్రేడికించాలి అనే ఆశయంతో ఎవరో ఎంతమంది వచ్చినా కానీ ఎవరిని పిలిచేయలేదు ఎంతమంది కోసం వచ్చినా కానీ ఆహ్వానించడంసిద్ధమైన కౌసులు వచ్చా కానీ చూసి వాళ్ళకరంగా మనకు ఏదైనా ఉపయోగపడతారు ప్రజలు సేవ చేయగల వ్యక్తి వాళ్ళని దోషులను ఆహ్వానించడం జరుగుతుంది ఈరోజు చూస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి టూరులో డ్రైనేజ్ వ్యవస్థ సర్వ నాశనం అయిపోయింది ట్రాఫిక్ అనేది సర్వనాశనం అయిపోయింది ఈ రోజు ఏది ఏ వాటికి పోయినా ఏ విధిపోయినా నడిచిపోవాలనే కానీ పూడికల్ కానీ కాలు కానీ ఆటలు కానీ అడ్డంగా ఉన్నాయి వర్షం వచ్చిందంటేనా మో కాలలో దీనిలు తిరుగుతున్నాయి లాంగి రోడ్లు కానీ చిన్న చిన్న విధులు కానీ ఈ రోజు పెట్టారు కేవలం దీనిపోయినాయి ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో ఎటువంటి కాళ్ళ పూడికలు తీయడం కానీ ఏమైనా కానీ చేయలేని పరిస్థితులు గత ప్రభుత్వం చేస్తే వడ్డాది కానీ నుంచి ఏ కాలం వదిలిస్తే వాటర్ ఊడికి నుంచి బయటికి పోవాలి ఏ విధంగా చేయాలని ప్రణాళిక తీసుకోవడం జరిగింది అంటే ఒక రూపం రావాలంటే ఉలిత భర్త ఖచ్చితంగా పడాల్సిందే ఒక రూపం రావాలంటే నొప్పి తట్టుకోవాల్సిందే పొదుపు ప్రజలు కూడా ఖచ్చితంగా మనం మున్సిపల్ మన మురుగు పోవాలంటే కాలువల్లో ఆక్రమణ కూడా తగ్గించాలి ఖచ్చితంగా ప్రజంగా కొన్ని కొన్ని కట్టనియాలు తీసుకున్నాను ప్రజలందరూ కానీ లీడర్లందరూ కానీ ఖచ్చితంగా మనం సపోర్ట్ చేసి ప్రజలుని ఈ ఎయిదు సంవత్సరంలో మంచి దూపేటో కానీ ముఖాళలో వాటర్ బయట పోవడం కానీ హోల్లీ లేకుండా చేసిన పరిస్థితి ఉంది కాబట్టి అందరూ అలాగే మా సోదరి తెలుగుదేశం పార్టీకి ఒక అడుగు ఎందుకు వేసుకొచ్చు మరో ముందు వేసి మా కలిసి తెలియజేయాలని రావడం చాలా సంతోషంగా ఉంది